నెక్స్ట్ ఇక్కడ మనము ఏడో ప్రశ్నలు ఒకసారి గమనించినట్లయితే ఎస్బీఐ తదుపరి చైర్మన్గా ఎవరు నియమితులు కానున్నారంటే చల్లా శ్రీనివాసులు కానున్నారు. కింది వాటిలో సరైనవి అడిగారు. ఇక్కడ మనము చూసుకున్నట్లయితే ఒక్కొక్క దాన్ని ఆప్షన్ ఏ చూసుకున్నట్లయితే ఇది కూడా స్పోర్ట్స్కు సంబంధించినటువంటిది. చెన్నైలో దక్షిణాఫ్రికాతో జరిగిన టెస్ట్లో టెస్ట్ మ్యాచ్లో భారత మహిళల జట్టు ఆరు వందల మూడు పరుగులు చేసి టెస్టులో అత్యధిక పరుగులు చేసిన జట్టుగా రికార్డు నెలకొల్పింది. ఆప్షన్ ఆప్షన్ టూ చూడండి ఒకసారి. ఈ టెస్ట్లో షఫాలీ వర్మ అత్యంత వేగంగా డబుల్ సెంచరీ సాధించిన ప్లేయర్గా నూట తొంభై నాలుగు బంతులో డబుల్ సెంచరీ చేసి రికార్డు నెలకొల్పింది. ఆప్షన్ సి చూడండి ఒకసారి. ఇప్పటి వరకు మహిళల టెస్ట్ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసినటువంటి ఆస్ట్రేలియా యొక్క రికార్డ్ని బద్దలు కొట్టింది మన ఇండియా. మన ఆస్ట్రేలియా వాళ్ళు ఐదు వందల డెబ్బై ఐదు పరుగులు చేసి ఉన్నటువంటి రికార్డ్ని సమం చేశారు, అంటే రికార్డ్ని బద్దలు కొట్టడం జరిగింది. ఆప్షన్ డి చూడండి. తక్కువ బంతులో టెస్ట్లో డబుల్ సెంచరీ రికార్డు ఆస్ట్రేలియా క్రీడాకారిణి అన్నా బెల్లే రెండు వందల నలభై ఎనిమిది బంతుల పేరు మీద ఉండేది. సో దాన్ని కూడా షఫాలీ వర్మ రికార్డు బద్దలు కొట్టడం అనేది జరిగింది. దీంట్లో మనకు సరైనవి చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా సరైనవే, ఇవన్నీ కరెక్టే స్పోర్ట్స్కు సంబంధించి. సో మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి వీటన్నిటిని. చూడండి, మన మహిళల జట్టు టెస్ట్ మ్యాచ్లో ఆరు వందల మూడు పరుగులు చేసి రికార్డు బద్దలు కొట్టింది, ఆస్ట్రేలియా పేరు మీద ఉన్నది, అదొకటి, ఇది సరైనదే. షఫాలీ వర్మ అత్యంత వేగంగా డబుల్ సెంచరీ సాధించింది నూట తొంభై నాలుగు బంతుల్లో. ఇప్పటి వరకు మహిళల టెస్ట్ క్రికెట్లో అత్యధిక పరుగులు చేసినటువంటి ఆస్ట్రేలియా యొక్క ఐదు వందల డెబ్బై ఐదు రికార్డుని బ్రేక్ చేసింది మన ఇండియా టీం. తక్కువ బంతుల టెస్టులో డబుల్ సెంచరీ రికార్డు ఆస్ట్రేలియా క్రీడాకారిణి అయినటువంటి అన్నా బెల్ రెండు వందల నలభై ఎనిమిది బంతుల్లో ఆమె టూ హండ్రెడ్ చేసింది. సో ఆమె యొక్క రికార్డుని షఫాలీ వర్మ బద్దలు అంటే రికార్డ్ బ్రేక్ చేయడం అనేది జరిగింది. సో అవన్నీ సరైనవే, వాటిని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డుకు కొత్త చైర్మన్గా ఎవరు నియమితులు అయ్యారు? సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రవి అగర్వాల్ నియమితులు కావడం జరిగింది. సో జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే బ్రిక్స్ గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగు రష్యాలో జరిగాయి. సో ఇక్కడ భారత్ తొమ్మిది పతకాల అంటే పతకాలతో పతకాల పరంగా ఏ స్థానంలో నిలిచింది? మూడు బంగారం, ఆరు వెండి, ఇరవై కాంస్య పతకాలు అయితే మొత్తం పరంగా ఏ స్థానంలో నిలిచిందని అడిగారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మన ఇండియా అనేది ఎనిమిదో స్థానంలో నిలవడం జరిగింది. Option three is the right answer అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే బ్రిక్స్ గేమ్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ రష్యాలో జరిగాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై నాలుగులో భారత్ తొమ్మిది పతకాలతో పతకాల స్థా పరంగా ఏ స్థానం అంటే తొమ్మిది మూడో ఎనిమిది ఎనిమిదో స్థానంలో నిలవడం జరిగింది. దీంట్లో చూసుకున్నట్లయితే ఆరు వెండి, మూడు బంగారం పతకాలు అయితే ఉన్నాయి. సో మళ్ళీ ఇరవై క్యాన్సం కాంస్యం పతకాలను కూడా ఇవ్వడం జరిగింది. సో వీటిని మీరు గుర్తించే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఐదు వందల తొమ్మిది పతకాలతో రష్యా తొలి స్థానంలో నిలిచింది. రెండు వందల అరవై ఆరు బంగార బంగార పతకాలు, నూట నలభై రెండు వెండి, ఇరవై కాంస్య పతకాలు అయితే ఈ యొక్క రష్యా అనేది కైవసం చేసుకోవడం జరిగింది. సో రష్యా అనేది మొదటి స్థానంలో ఉండే బ్రిక్స్లో జరిగినటువంటి ట్వంటీ ట్వంటీ ఫోర్ బ్రిక్స్ గేమ్స్లలో రష్యా మొదటి స్థానం అయితే ఇండియా ఎనిమిదవ స్థానం. దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ నెక్స్ట్ గమనించినట్లయితే కెన్యాలో ప్రతిపాదిత పన్ను సంస్కరణలకు వ్యతిరేకంగా జరిగిన తీవ్ర తీవ్ర నిరసనలో ఆ దేశ పార్లమెంటు ప్రాంగణంలోని భవనాలకు ఆందోళనకారులు నిప్పంటించారు. ఇది సరైన స్టేట్మెంటే. బుర్కీనా ఫాసో దేశం అశ్లీష అశ్లీలత చిత్రాల పోర్నోగ్రఫీను ఇటీవల నిషేధించింది. ఇది కరెక్టే. జర్మనీలోని ఒవేరియాలో పదకొండు మిలియన్ ఏళ్ల నాటి కోతి జాతి శిలాజాన్ని ఇటీవలే గుర్తించారు. ఇది కరెక్టే. నెక్స్ట్ ప్రపంచంలో ప్రపంచంలోనే తొలిసారి తీవ్ర మూర్ఛ వ్యాధి నియంత్రణ కోసం పన్నెండేళ్ల బాలుడి పుర్రెలో బ్రిటన్ దేశ శాస్త్రవేత్తలు న్యూరోస్టిమ్యులేటర్ అనే సాధనాన్ని అమర్చారు. ఇది కూడా సరైనది. నాలుగు కూడా సరైనవే. మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఒకసారి పన్నెండవ ప్రశ్న చూస్తున్నట్లయితే సంఘర్షణ, హింస, మానవ హక్కుల ఉల్లంఘనల ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల మందికి పైగా నిరాశ్రయులైనట్లు ఐక్యరాజ్య సమితి శరణార్థుల హై కమిషన్ యుఎన్ఏ హెచ్ఆర్సిఆర్ వెల్లడించింది. చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు పదకొండు పాయింట్ ఏడు సున్నా కోట్ల అయితే ఐక్యరాజ్య సమితి శరణార్థులకు ఇవ్వడం అనేది జరిగింది. పదకొండు కోట్ల డెబ్బై లక్షల మంది అయితే మన సంఘర్షణ, హింస, మానవ హక్కుల ఉల్లంఘనల ఫలితంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల మందికి పైగా నిరాశ్రయులైనటువంటి ఐక్యరాజ్య సమితి శరణార్థుల హై కమిషన్ వెల్లడించిందంటే పదకొండు పాయింట్ ఏడు సెవెన్ జీరో క్రోర్స్ అంటే పదకొండు కోట్ల డెబ్బై లక్షల మంది నిరాశ్రయులైనట్టు ఐక్యరాజ్య సమితి చెప్పడం అనేది జరిగింది. ఏ దేశ అధ్యక్షుడిగా పీటర్ పెల్లెగ్రిని ఇటీవలే నియమితులయ్యారు? చూడండి, ఇక్కడ మనకు సరైన సమాధానం వచ్చేసరికి ఆప్షన్ వన్ అవుతుంది. స్లోవేకియా ఒక అధ్యక్షుడిగా పీటర్ పెలెగ్రిని నియమితులు కావడం అనేది జరిగింది. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మైత్రి మిలిటరీ విన్యాసాలు ఏ దేశాల మధ్య జరిగాయి? సో మనకు మైత్రి మిలిటరీ విన్యాసాలు అనేటివి భారత్ థాయిలాండ్ మధ్య జరిగాయి. So option two right answer. మనకు భారత్ థాయిలాండ్ మధ్య జరిగినటువంటి మిలిటరీ విన్యాసాలను మనం మైత్రి మిలిటరీ విన్యాసాలు అంటాం. జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రపంచంలో తొలి రాబందుల కన్వర్ కన్జర్వేషన్ బ్రీడింగ్ సెంటర్ను అంటే ఆసియా కింగ్ వల్చర్ సెంటర్ను ఏ రాష్ట్రంలోని మహారాజ్ గంజ్లో ఏర్పాటు చేస్తున్నారు? సో ఇక్కడ మనకు ఉత్తరప్రదేశ్లో దీన్ని ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ప్రపంచంలో తొలి రాబందుల కన్జర్వేషన్ బ్రీడింగ్ సెంటర్ను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇక్కడ నెక్స్ట్ ప్రశ్న మనము గమనించినట్లయితే హిజాబ్తో పాటు ఇతర ఇస్లామిక్ సాంప్రదాయ వస్త్రాలను ధరించడాన్ని నిషేధిస్తూ ఇటీవలే ఏ దేశ పార్లమెంట్ నిర్ణయం తీసుకుంది? సో ఇక్కడ తజికిస్తాన్ ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరిగింది హిజాబ్పై జరిగినటువంటి అక్కడ అల్లర్లతోటి. సో ఆ యొక్క దేశం హిజాబ్ని నిషేధించడం అనేది జరిగింది తజికిస్తాన్. గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారంటే జూన్ ఇరవై మూడున అంతర్జాతీయ ఒలింపిక్ దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ యొక్క థీమ్ ఏంటంటే ముందుకు కదులుదాం, వేడుక చేసుకుందాం, let's move and celebrate అనేది రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ యొక్క థీమ్గా అయితే ఉంది. గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జననాలు తగ్గిపోవడంతో హంగేరీ దేశంలో నలుగురు లేదా అంతకంటే ఎక్కువ మంది పిల్లల్ని కనే దంపతులకు జీవితాంతం పన్ను చెల్లింపు మినహాయింపు ఇచ్చారు. ఇది సరైన స్టేట్మెంటే. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆప్షన్ బి చూసుకున్నట్లయితే డెన్మార్క్లో ఆవులు, గొర్రెలు, పందులు పెంచుతున్న వారికి రెండు వేల ముప్పై నుంచి కార్బన్ ట్యాక్స్ విధించాలని యోచిస్తున్నారు. ఇది సరైనదే. నెక్స్ట్ ఇక్కడ భారతదేశంలో వ్యవసాయ రంగం బలోపేతం కోసం ఆస్ట్రేలియాతో Ministry of Skills Development and Entrepreneurship M S D E ఒప్పందం కుదుర్చుకుంది. ఇది సరైనది. సో ఏబీసీ మూడు కూడా సరైనవే, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే Venkaiah Naidu a life in service, అదేవిధంగా సెలబ్రేటింగ్ భారత్, మహానేత అనే మూడు పుస్తకాలను ఇటీవలే ఎవరు విడుదల చేశారంటే పిఎం నరేంద్ర మోదీ గారు వీటిని విడుదల చేయడం జరిగింది. బుక్స్ యొక్క నేమ్స్ కూడా గుర్తుంచుకోండి. A life in service, celebrating Bharat, Mahaneta, ఈ మూడు పుస్తకాల యొక్క పేర్లను కూడా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆశా భోన్స్లే బయోగ్రఫీ స్వర స్వామిని ఆశా పుస్తకాన్ని ఇటీవలే ఎవరు విడుదల చేశారు అంటే మోహన్ భగత్ విడుదల చేయడం జరిగింది. సో వాటిని గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ నెక్స్ట్ ప్రశ్న ఇక్కడ చూసుకున్నట్లయితే సరైందని అడిగారు. చూసుకున్నట్లయితే ఇక్కడ కేంద్ర గణాంకాలు కార్యక్రమ అమలు మంత్రిత్వ శాఖ ఈ యొక్క పోర్టల్ని ఇటీవలే ప్రారంభించింది. ఇసాన్ కైకి అనేది పోర్టల్ని ఏర్పాటు చేసింది. ఇది కరెక్టే. ఉరుములు మెరుపులకు సంబంధించిన హెచ్చరికలు జారీ చేయడం కోసం కేంద్రం దామిని యాప్ను దామిని యాప్ను ప్రారంభించింది. ఇది కరెక్టే. వాతావరణానికి సంబంధించిన సమగ్ర సమాచారం కోసం మేఘదూత్ అనే యాప్ను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇది కరెక్టే. నెక్స్ట్ వర్ష సూచనకు వర్షం ఎప్పుడు వస్తుందనే సమాచారం కోసం రెయిన్ అలారం యాప్ను కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఇది కరెక్టే. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన మూడు నూతన నేర న్యాయ చట్టాలపై అవగాహన కల్పించడానికి సంజ్ఞాన్ యాప్ను మన ఆర్పిఎఫ్ వాళ్ళు ఆవిష్కరించారు. ఇది కరెక్ట్ అనేది. ఈ మూడు నా ఈ ఐదు స్టేట్మెంట్లు కూడా సరైనవి. వీటిని గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ప్రశ్న ఇక్కడ చూసుకున్నట్లయితే జనాభా ప్రాతిపదికన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈబీసీలకు విద్యా ఉద్యోగాల రిజర్వేషన్లు యాభై శాతం నుంచి అరవై ఐదు శాతం పెంచుతూ ఏ రాష్ట్రం తీసుకువచ్చిన సవరణ చట్టాన్ని హైకోర్టు రద్దు చేసింది? సో ఇది మనందరికీ తెలిసినటువంటిదే, బీహార్ రాష్ట్రం. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఆప్షన్ ఆప్షన్ ట్వంటీ టూ చూసుకున్నట్లయితే బీహార్ రాష్ట్రంలో దీన్ని రద్దు చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇరవై మూడో ప్రశ్న ఒకసారి చూసుకున్నట్లయితే ఆఫ్ఘనిస్తాన్పై మూడో యుఎన్ఓ కాన్ఫరెన్స్ ఇటీవలే ఎక్కడ జరిగింది? సో ఇక్కడ మనకు దోహాలో జరగడం జరిగింది. దోహాలో ఆఫ్ఘనిస్తాన్పై మూడో యుఎన్ఓ కాన్ఫరెన్స్ అయితే దోహాలో జరగడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ సరైనవి అడిగారు కింది వాటిలో. ఇక్కడ చూసుకున్నట్లయితే సైనిక బలగాల శక్తిని పెంచే అత్యంత శక్తివంతమైన పేలుడు పదార్థాన్ని ఇండియన్ నేవీ ఇటీవల విజయవంతంగా పరిరక్షించింది పరీక్షించింది. ఇది కరెక్టే. ఈ శక్తివంతమైన పేలుడు పదార్థం బాంబు పేరు ఎస్ఈబిఈఎక్ ఎస్ఈబిఈఎక్స్ టూ. సో దీన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి, ఇది కరెక్టే. నాగపూర్కు చెందిన ఎకనామిక్ ఎక్స్ప్లోసివ్ సంస్థ దీన్ని అభివృద్ధి చేసింది ఈ యొక్క బాంబుని. ఇది కూడా కరెక్ట్. ఈ మూడు స్టేట్మెంట్లు సరైనవే కాబట్టి వీటిని అన్నింటిని మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇంపార్టెంట్ స్పోర్ట్స్కు సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన క్వశ్చన్స్ ఉన్నాయి. సో అందుకే దీన్ని చేయడం అనేది జరిగింది. Thank you, thank you so much.